ఈ ఏడాది ప్రారంభ మాసంలో జనవరి 2వ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. అయితే ఇదే సంవత్సరంలో చివరి నెల అయిన డిసెంబర్ నెలలో రెండవసారి కూడా వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి విశిష్టతలేమిటి, అలాగే శుభ ముహూర్తాలు ఎప్పుడొచ్చాయో తెలుసుకుందాం. ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి అంటే, వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఈసారి ఏకాదశి ఎప్పుడు వచ్చింది అంటే, ఈ నెల డిసెంబర్ 22వ తేదీ శుక్రవారం రోజున దశమి తిథి ఉదయం 9:38 వరకు ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజున డిసెంబర్ 23వ తేదీ శనివారం రోజున ముక్కోటి ఏకాదశి ఉదయం 7:56 వరకు ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ 23వ తేదీన జరుపుకుంటారు.